అప్పుడు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మరి వచ్చి రాగానే మరి కొన్ని సీసీ రోడ్లు కానీ, అదే విధంగా 11 కోట్లతోటి మరి బీటీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళా రేపెల్లుండి కూడా ఇంకా కొన్ని రోడ్లు శాంక్షన్ ఇస్తా ఉన్నాం. మరి మీ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ప్రపోజల్ ను ఇంకా కొన్ని ఊర్లకు కూడా రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, కొంత సమయంతో ముందుకు సాగుదాం. ఖచ్చితంగా ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ప్రజలకు ఇల్లు కావాలి, మరి భూములు ఉండాలి, వాళ్ళకు పట్టాలు ఇవ్వాలి, వాళ్లకు మంచిగా జరగాలని ఆలోచించేది. మీరు చూడండి, 7 విడతలుగా ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం భూ పంపిణీ చేసింది. భూ పంపిణీ ప్రతిసారి భూములు పంపిణీ చేసింది. కానీ 10 ఏళ్లలో ఎక్కడైనా భూ పంపిణీ అయిందా? గతంలో భూములు ఎవరికైనా వచ్చినాయా? డబల్ బెడ్రూమ్లు అన్నారు, కట్టిన కమిషన్లకే పోయినాయి, వాళ్ళ కట్టిన కాంట్రాక్టర్లకే తప్ప ఆ ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయలే. ఆ ఇల్లు కూడా చాలా మందికి అందుబాటులోకి రాలే. ఇప్పుడు మరి మనము 3500 కాదు 5000, 5000 నుంచి ఇంకా కూడా పెరగచ్చు, పెంచాలని కోరుతున్నాం. ఎక్కువ ఇల్లు కావాలి. 10 ఏళ్లలో ఇల్లు రాక చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఫస్ట్ పేదవాళ్లకు గూడు గుడ్డ నీడ అనేదే మరి కూడు అనేదే మనకి ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా 5 లక్షలతోటి ఇల్లులు కట్టించేటువంటి స్కీమ్ మరి అది తొందరలోనే కమిటీ వేసి ఊరూరా పేద వాళ్లకు నిజంగా మన నాయకులు కూడా అధికారులు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఇల్లు లేనటువంటి వాళ్ళు వాళ్ళకే చెందాలనేటువంటి లక్ష్యంతో మేము కమిటీలు కూడా ఇస్తున్నాము. పారదర్శకంగా బిడ్డలకు నీడ ఇవ్వాలి, అది మన కనీస బాధ్యత. ఇది ఇందిరమ్మ కల. ఇందిరమ్మ కూడా ఆనాడు పక్కా ఇల్లు, అది చిన్నయా పెద్దయా అని కాదు, ఆ రోజు ఎక్కడ స్థలం ఉంటే అక్కడ అవకాశం ఇచ్చి పేదోళ్లకు ఇల్లులు కట్టించినటువంటి ఘనత ఇందిరమ్మది. ఆ తర్వాత వైఎస్ఆర్ గారి హయాంలో కూడా, ఆ తర్వాత కూడా మరి పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ అదే స్కీమ్లను ఇందిరమ్మ ఇళ్లను పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా 5 లక్షలతోటి నిర్మించబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా రాబోయేటువంటి కాలంలో ఖచ్చితంగా ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అండదండగా మాకు తోడుగా ముందుకు నడిపించండి. మీ యొక్క జీవితాలలో వెలుగు నింపడం కోసమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారు గాని, రేవంత్ రెడ్డి గారు గాని, మన మల్లికార్జున్ ఖర్గే గారు గాని, మేమందరం గాని కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన తెలంగాణలో బతుకమ్మ అంటేనే చెరువుల పండుగ. చెరువుల దగ్గర పూజలు చేసుకునే పండుగ, ఆటలాడుకునే పండుగ, చెరువులకు ఒక రకంగా పూజించుకునే పండుగ. పూలతోటి పూలను పేర్చుకొని మరి ఎందుకంటే ఇందాక చెప్పిండు బతుకమ్మ ఇక్కడ పుట్టిందని. బతుకమ్మ ఎక్కడ పుట్టిందంటే చెరువు గట్ల చెరువులో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం. మీ ఊర్లోనే పుట్టొచ్చు, నాకు అంటే చరిత్ర ఇప్పుడే చెప్పిండ్రు, కానీ తెలంగాణ గడ్డ మీద బతుకమ్మ పుట్టింది. బతుకమ్మ పుట్టడానికి కారణం చెరువులు. ఆనాడు మరి మనకు ఈ బోర్లు లేవు, మోటార్లు లేవు, కాలువలు లేవు. వందలేళ్ల నాడు కాకతీయుల కాలం నాటి నుంచి చెరువుల మీదనే మన జీవనాధారం. చెరువులలో నీళ్లు నిండాలే, ఆ నీళ్లతోటే మనం ఒళ్ళు కడుక్కునేది, బట్టలు పిండుకునేది, మరి పంటలు పండించుకునేది, చెరువు నీళ్ళే తాగేది. మరి ఆ కాలంలో తీసుకొని ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది కొద్దిగా డిలే అవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా చీరల పంపిణీ కూడా మహిళలకు ఈ రాష్ట్రంలో జరగబోతుంది. అది కొద్దిగా టైం పడుతుంది, కానీ తప్పకుండా మహిళా లోకానికి మంచి చీరలు ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మా అక్కలు అన్నలు అందరూ కూడా ఎప్పుడు మీ దీవెనలు ఈ ప్రభుత్వం మీద ఉంటూ, ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఎప్పుడు ఎవరు వచ్చినా అందరినీ కలుస్తాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, వాళ్ళ ఇబ్బందులను తొలగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు. ఇండ్ల మీదకి వస్తాయి. ఇది నేను స్పష్టంగా చూస్తా ఉన్నా. మన మహబూబాబాద్ లో గాని, మన ఖమ్మంలో గాని, అంతకుముందు హైదరాబాద్ లో 2 ఏళ్ల కింద హైదరాబాద్ మొత్తం మునిగిపోయినాయి. ఎటు పోవాల్సిన నీళ్ళు అటు పోతే ఊళ్ళకి నీళ్లు రావు. కానీ పోకుండా ఒకరిద్దరు స్వార్థం కోసం ఊరు ఊరంతా మునిగిపోతుంది, ఊరు ఊరంతా ఆగమైపోతుంది. కాబట్టి ఇవాళ హైడ్రా లాంటిది రావడం జరిగింది. అందుకోసం ఇవాళ మనం చూస్తాను, ఇక్కడ నేను ఇందాక మొక్కలు పెడతా అంటే అన్న వాళ్ళు అన్నారు, అరే మామిడి చెట్లు పెట్టండి అచ్చిన వాళ్ళు తింటారంటే అని కోతులు తింటారు. కోతులు కూడా తిన్నా పర్వాలేదు, కానీ కోతుల అప్పుడున్నంత జంగల్ ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు ఇదంతా ఒకప్పుడు చెట్లు ఉండేది, వాటి జాగా వాటికి ఉండేది. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు అవి ఏం చేస్తాయి, వాటి తిండి పోయిందని మన ఇళ్ళలో మనం వండుకున్న వంట గిన్నె పడకపోయి అవి తింటారు. అందుకోసం ఖచ్చితంగా అది కోతే తినని మనమే తినని, పండ్ల చెట్లు అనేది పెంచాలి, కొద్దిగా మొక్కలు అనేది పెంచితే అది ఖచ్చితంగా అది కోతి కన్నా ఉపయోగపడుతుంది. కోతికి దాని కడుపు నిండింది అనుకో, అది మన ఇళ్ళ మీదకి రాకుండా పోతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటేటప్పుడు ఒక పండ్ల మొక్కలు నాటండి, ఖచ్చితంగా మన బతుకమ్మలకు ఉపయోగపడే పూల చెట్లు పెట్టండి. ఇట్లా ఉపయోగపడే పనినే మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా అక్కల కోసం సరే, ఈ రోజు ఇవ్వకపోవచ్చు, ఈ 4 రోజులు ఇవ్వకపోవచ్చు చీరలు, కానీ అద్భుతమైనటువంటి చీరలు చేనేత అన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. కొంతమంది అంటారు ఇప్పుడు ఇస్తలేరని, మేము 150కి 2 చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో, అన్న పాత్రలో. పెళ్లి ఎండాకాలం చేస్తే బిడ్డ మళ్ళీ దసరాకు వస్తుంది పెళ్లి చేసినాక. కాబట్టి పాడి పంటలు మనకు అప్పుడు వచ్చే చెరువులలో నీళ్లు నిండితేనే పంటలు ఇంత పండించుకునేది ఎక్కువ. ఆ తర్వాత మనకు బతుకమ్మ వస్తే మన కూతుర్లను పిలుచుకొని కష్టాలు కన్నీళ్లు మరి తెలుసుకునేటువంటి పండుగ. కాబట్టి ఈ యొక్క బతుకమ్మ పూలలో కూడా తీరొక్క పూలలో తీరొక్క గుణం ఉన్నది. చెరువులను శుద్ధి చేస్తుంది. మనం గౌరమ్మను పెడతాం, గౌరమ్మను మొక్కుతాం, ఆడకూతులు ఆ పసుపు ముద్ద చెరువులలో వేస్తాం, తంగేడు పువ్వు కూడా చెరువులు వేస్తాం, అన్నీ వేస్తాం పూలు. ప్రతి ఒక్క పువ్వుకు నీళ్ళను శుద్ధి చేసేది. ఇప్పుడేమో మనము వాటర్ ప్లాంట్లలో గుంటలు వేస్తారు, కానీ అప్పుడేమో మరి ఇప్పుడైనా కూడా మనం చేసేది తంగేడు పూలు కానీ గూనుగు పూలు కానీ ఏ పువ్వు వేసినా అది సహజ సిద్ధంగా ఎలాంటి మందు ఎలాంటి కల్తీ లేదు. తీసుకుపోయి చెరువులు వేస్తే చెరువు శుద్ధి అయితే మరి పాడి పంటలు ఇచ్చినందుకు ఒక దిక్కు చెరువును మొక్కుకుంటూ చెరువును శుద్ధి చేసుకొని ఆ నీళ్లు మనం తాగేది వర్షాలు పడ్డ తర్వాత వచ్చే పండుగ. కాబట్టి ఇలాంటి పండుగలలో మరి ఎక్కడ చూసినా చెరువులు మాయమైపోతుంది. రాను రాను బతుకమ్మను కూడా మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బతుకమ్మకు చెరువుకు అనుబంధం ఉంది. ప్రతి ఊర్లో చెరువులను కాపాడుకోవాలి. చెరువులు ఉంటేనే మరి మన ఊర్ల చుట్టూ పాడి పశువులు బతుకుతాయి, మనం బతుకుతాం, మన పంటలు బతుకుతాయి. కాబట్టి ఇవాళ కబ్జాలు కాకుండా చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మా అక్క చెల్లెల మీద ఉంది, మా రైతన్నల మీద ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాను. నా స్వార్థం కోసం నేను ఒక చెరువులో పోయి మంచి డాబా ఇల్లు కట్టుకుంటాను. మొన్న ఇక్కడ చూసిన నట్టనడి చెరువులో ఇల్లుంది, నట్టనడి చెరువు అందరు అట్లే కట్టుకుంటే మరి ఆ చెరువు ఉండదా? పూడ్చబడుతుంది. పూడ్చబడ్డ తర్వాత ఊళ్ళ నుంచి వచ్చే నీళ్లు కానీ లేకుంటే ఈ గుట్ట మీద నుంచి